హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరెన్నో హెల్తీ అండ్ న్యూ రెసిపీస్ కోసం jyothisri four ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ మన ఛానల్లో వెల్లుల్లి జీరా రైస్ తయారు చేసి చూపిస్తాను. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుగా రైస్ని ఇలా పొడి పొడిగా వండుకొని వెడల్పాటి డిష్లో వేసుకొని రైస్ని చల్లారి పెట్టుకోవాలి. ఇక్కడ నేను బాస్మతి రైస్ యూజ్ చేస్తున్నాను. మీరు కావాలంటే మామూలు రైస్ అయినా చేసుకోవచ్చు. స్టవ్ వెలిగించుకొని వెడల్పుగా ఉన్న కడాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. కొంచెం నూనె వేసుకోవాలి. ఆయిల్ వేడైనాక చెక్క లవంగాలు వేసుకోవాలి. సన్నగా చాప్ చేసుకున్న పది వెల్లుల్లి వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. కొంచెం జీడిపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి మొత్తం దోరగా వేయించుకున్న తర్వాత చల్లారి పెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. మిక్స్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో ఉంచుకొని సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. కొంచెం కొత్తిమీరని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు హై ఫ్లేమ్ పెట్టుకొని బాగా కలుపుకోవాలి. ఇలా హై ఫ్లేమ్ మీద ఒక నిమిషం వేయించుకుంటే సరిపోతుంది. రైస్ రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ ప్లేట్లో తీసుకుందాం. టేస్టీగా హెల్తీగా వెల్లుల్లి జీరా రైస్ రెడీ అయిపోయింది. రైస్ రెడీగా ఉంటే ఐదు నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వెల్లుల్లి జీరా రైస్ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేసి మీరు కూడా ప్రిపేర్ చేసుకొని టేస్ట్ ఎలా ఉందో మీ ఫీడ్బ్యాక్ని నాకు తెలియపరచండి. Thank you for watching.